నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సిపి అధినేత జగన్మోహన్ రెడ్డి అరాచకం మరి రాష్ట్రంలో ఉండే ప్రజలు మరి తెలుగు తెలిసే వాళ్ళందరూ కూడా చూడడం జరిగింది. ఒక వ్యక్తి క్వార్జు మరి ప్రభుత్వ భూముల్ని, ప్రభుత్వం యొక్క ఆస్తుల్ని దోచేసి అతను జైల్లో ఉంటే ఆయనకు ఒక పరామర్శ. అదేవిధంగా ఎక్కడైతే స్త్రీని ఒక దేవతగా భావించే ఆంధ్రప్రదేశ్ దేశంలో, ఒక భారతదేశంలో అవమానించబడ్డ సోదరిగా ప్రసన్న కుమార్ రెడ్డి తన వరుసకి సోదరైన ఒక ఎమ్మెల్యేని దూషిస్తే వారింటికి ఒక పరామర్శ. అంటే మనం ఒక్క విషయం గమనించాలి, మనం ఎటువంటి నాయకుడిని ఈరోజు రాష్ట్రంలో చూస్తున్నాం? నిజంగా ఇటువంటి వ్యక్తి రాష్ట్రంలో ఉండాల్సిన అవసరం ఉందా? ఒక పక్క మద్యం కేసులో ఏ వన్ నుంచి ఏ ఫార్టీ వరకు నలభై మంది మీద ప్రతి ఒక్క ఆరోపణ నిజమయ్యి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు జైలుకు పోతున్నారు. మరి అలాంటి సందర్భంలో మీరు సహనం కోల్పోయి ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారిని మరి ఒక మాజీ మంత్రి రామచంద్రారెడ్డి గారు ఎస్వి యూనివర్సిటీలో ఏదో చేసేశారని కక్ష కట్టుకున్నాడు అంటున్నాడు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు హిస్టరీ మీరు ఒకసారి తెలుసుకోవాలి. ఇప్పుడు ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇదివరలో ఉమ్మడి రాష్ట్రంలో రెండు సార్లు, ప్రత్యేక విభజిత రాష్ట్రంలో మళ్ళీ రెండోసారి చేస్తున్నాడు. మరి కక్షలు కార్పణ్యాలు చేసుకుంటే మీలాగా పుంగునూరు పుడింగగానో పుంగునూరు నియోజకవర్గంలో ఉండిపోయేవాడు ఆయన, లేదా పులివెందుల నియోజకవర్గంలో ఉండిపోయేవాడు ఆయన. ఈరోజు ప్రపంచం మెచ్చుతా ఉందంటే ఒక రైతు కుటుంబంలో పుట్టి సాధారణ వ్యక్తిగా ఉండి ఎటువంటి అవమానాలు జరిగినా కూడా అది నాకు సంబంధం లేదు, ఎవరి మీద కక్షలు కార్పణ్యాలు వద్దు అని చెప్పే వ్యక్తి. అలాంటి వ్యక్తిని మీరు మీ స్థాయి దిగజారి మీరు పెద్ద అంతరం చిన్నది లేకుండా మాట్లాడతారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అలాంటి వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. నిజంగా ఈరోజు మీరు పదకొండు కేసులు, పదకొండు కోట్లు, పదకొండు మంది ముద్దాయిలు, మీరు ఏ లెవెల్గా ఉన్నారంటే మీకు పదకొండు తోడొస్తా ఉంది. మరి ఈరోజు ఒకటో తారీఖు కరెక్ట్గా పది రోజుల తర్వాత పదకొండో తేదీ రాబోతుంది. మీరు పదకొండో రోజు అరెస్ట్ అయ్యే అవకాశం ఉందేమో, కాబట్టి మీరు ఈ విధంగా సహనం కోల్పోతున్నారు. మరి పులివెందుల్లో మీరు ఆ నియోజకవర్గంలో ఎప్పుడు ప్రాతినిధ్యం వహిస్తున్నారు? మరి చంద్రబాబు నాయుడు గారు ప్రజా జీవితంలో ప్రజలకి సేవ చేయాలని నియోజకవర్గంలో చంద్రగిరి నుంచి కాకుండా కుప్పంకి వెళ్ళాడు. మరి మారుమూల ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఎంతో అభివృద్ధి చేశాడు. మీరు కానీ మీ తండ్రి కానీ పులివెందుల అనే నియోజకవర్గంలో దాటి బయట వస్తే ఏం జరుగుతుందో చూసారా మీరు? మరి మీ తల్లి గారు వైఎస్ విజయమ్మ గారు విశాఖపట్నంలో పోటీ చేస్తే అక్కడ ప్రజలు ఎక్కడ ఆమె ఏ విధంగా ఓడించి ఇంటికి పంపించారో మీరు చూశారు. అదేవిధంగా నారా లోకేష్ బాబు కానీ గౌరవ చంద్రబాబు గారు కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అవసరం ఎక్కడుంటుందో అక్కడ పనిచేస్తారు. మరి నారా లోకేష్ బాబు గారు మంగళగిరి నియోజకవర్గంలో పోటీ చేసి ఓడిపోయినా కూడా అక్కడ ఐదు సంవత్సరాలు వాళ్ళకి సేవలు చేసి ఈరోజు అత్యంత భారీ మెజార్టీ గెలిపించి ప్రజల హృదయాల్లో ఉన్నారు. అదే మీరు పులివెందుల నియోజకవర్గం నుంచి నేను సవాల్ విసురుతున్నా, పక్క నియోజకవర్గంలో మీరు పోటీ చేసి చూడండి, మీరు ఎలా ఓడిపోతారో మరి ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. మీరు చంద్రబాబు పట్ల మాట్లాడేటప్పుడు ఎంతో గౌరవంగా మాట్లాడాలి. నరికేస్తాం, చంపేస్తామంటే అవన్నీ చాలా ఇబ్బందులు జరుగుతాయి. అలాంటివన్నీ కాదు. నేను ఒకటే మీకు చెప్తున్నాను, ప్రజలకి సేవ చేసానికి అందరూ వచ్చాం, ప్రజలకి సేవ చేయాలి. మరి ఆయన ఈరోజు నాలుగు సార్లుగా ముఖ్యమంత్రిగా ఆయన్ని ఎన్నుకున్నారంటే ప్రజలు ఆయన పట్ల ఎంత బాధ్యతగా ఉండారో. మీరు వన్ ఫిఫ్టీ వన్ నుంచి పదకొండు సీట్లకు పడిపోయి ఈ రోజు అందరూ కూడా జైలుకుపోతున్నారు. మరొక్క విషయం తెలియపరుస్తున్నాను, చంద్రబాబు నాయుడు దగ్గర పనిచేసిన ఏ వ్యక్తి కూడా ఈరోజు ప్రపంచ స్థాయిలో ఉన్నారు. మరి ఏపీజే అబ్దుల్ కలాం దగ్గర నుంచి ఈ రోజు ఒక వార్డు మెంబర్ వరకు ఆయనతో పనిచేసిన వాళ్ళు అంత స్థాయిలో ఉన్నారు. మీ దగ్గర పనిచేసిన వాళ్ళు, మీ తండ్రి దగ్గర పనిచేసిన వాళ్ళు అందరూ జైలుకు పోతున్నారు. మీ తండ్రి ఐఏఎస్ ఐపీఎస్ జైలుకు పంపిస్తే మీరు మీ దగ్గర పనిచేసే పిఏలు, జిఏలు, డ్రైవర్లు, అటెండర్లు, గుమస్తాలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, వాళ్ళ భార్యలు, తమ్ముళ్ళు, చెల్లెలు, అక్కళ్ళందరినీ కూడా మీరు జైలు పంపిస్తున్నారు. అది మీ క్రెడిబిలిటీ. మరి ఇలాంటి వ్యక్తి ప్రజలకు తిరగడం కూడా తప్పు. మీరు చంద్రబాబు పట్ల అనుచిత వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. మరొకసారి తెలుగుదేశం పార్టీ నగరాధ్యక్షుడిగా నేను మిమ్మల్ని హెచ్చరిస్తూ ఇలాంటి పరికిమాలి చర్యలని మీరు మానుకొని ప్రజా జీవితంలో హుందాగా వ్యవహరించాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.